మరోవైపు తుని టౌన్లో గాలి మళ్లింది. వ్యతిరేక మాటే లేదు, అంతా సానుకూలతే కనిపిస్తోంది. దివ్యమ్మపై నమ్మకం పెరిగింది. అంతా తానే ఉంటానని మాటిచ్చిన ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య వైపు పట్టణ ఓటర్లు మొగ్గు చూపుతున్నారు. నీ రాజ్యం కోసమే ఎదురు చూస్తున్నామమ్మా దివ్యమ్మ అంటూ యనమల దివ్య రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
తునిలో కొత్తగా మహాసముద్రం చూడగలుగుతున్నాం. ఈరోజు దివ్యమ్మ గారి ఆధ్వర్యంలో తునిలో తుని పట్టణంలో ప్రతి వార్డులోని కూడా ఒక ఎప్పుడు పదమూడవ తారీఖు వస్తుంది ఓటేద్దామని సిద్ధంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి నేను ఎనభై మూడో సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఎంత ఉత్సాహంగా పెద్దలందరూ మరి సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. ఆ రోజైతే ఎంత ఉత్సాహంతో రామారావు గారు సపోర్ట్ చేశారో ఈ రోజు తెలుగుదేశం పార్టీని మళ్ళీ బలోపేతం చేసి తుని పట్టణంలో అత్యధికంగా ఎక్కువ మెజార్టీతో ఎండలో అన్న ఇది లేకుండా కూడా నలభై ఏడు డిగ్రీలు ఎండలో ఉంటున్నా కూడా పెద్దలు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మన దివ్యమ్మ గారు గెలుపు కావాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో అందరినీ ఇచ్చేసి మాలాంటి యువకులను కూడా తయారు చేసి తెలుగుదేశం పార్టీలో మేము ఇది అవ్వడం జరిగింది. మరి మన దివ్యమ్మ గారు తునిపట్నంలో కావాల్సిన సదుపాయాలన్నీ కూడా చేస్తున్నారు. మహిళా కళాశాల, అలాగే రోడ్లు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్. స్కిల్ డెవలప్మెంట్ ఉంటే మనం తుని ప్రజలు ఎన్నో విధాలుగా రకాలుగా మనం చేసుకోవచ్చు. మన స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా వాడు పెడతానని ఇచ్చేశారు. ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళి పదిహేను వేల రూపాయలు సంపాదించిన వాళ్ళు తిరిగి ఇక్కడ పదిహేను వేల రూపాయలు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చేలాగా పరిస్థితి ఏర్పాటు చేస్తారు. మరి దివ్యమ్మ గారికి, యనమల రామకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేపు పదమూడవ తారీఖున మన జనసేన పార్టీ తరఫున గాజు గ్లాసు పవన్ కళ్యాణ్ గారిది తొమ్మిదో నెంబర్ ఉంటుందండి, ఫస్ట్ ఓటు ఇచ్చింది. రెండోది మన దివ్యమ్మ గారిది నాలుగో నెంబరు సైకిల్ గుర్తు. అత్యధిక మెజార్టీతో పాతి వేలు మెజార్టీ రావాలండి కంపల్సరీగా. దాని దాని తరపున తునిపట్నం అందరూ కూడా మనం సపోర్ట్ చేసి ప్రతి
ఎన్ఏడి కూటమి అభ్యర్థి అయిన శ్రీ శ్రీమతి యనమల దివ్యమ్మ గారి గెలుపు ఖాయమని స్పష్టమైపోతుంది. ఎందుకంటే సర్వేలు చూస్తే ఒకసారి అటు ఒకసారి ఇటు అని చెప్పి స్పష్టమైన సర్వేలు మన తుని పట్టణంలో దివ్యమ్మ గారికే మెజార్టీ చూపిస్తున్నాయి. ఎందుకంటే కొంత అరాచక పాలన ఉన్నా వాళ్ళు చేసే విధానాలు, తప్పుడు నిర్ణయాలు ప్రజల్లో కూడా చాలా వాళ్ళకి వ్యతిరేకతగా ఉంది. ఎందుకంటే ల్యాండ్ చట్టం పైన జీవోలు ఏర్పాటు చేసి పేదల భూములు కబ్జా చేస్తున్నారు. అలాగే జీవో వచ్చిందంటే సామాన్య మానవుడికి ఎటువంటి స్థలం కానీ, భూమి కానీ, అపార్ట్మెంట్లు కానీ ఏమి కూడా మనకి మిగలవు. వాళ్ళ దగ్గర అట్టే పెట్టుకుని వాళ్ళు జిరాక్స్ కాపీలు తప్ప మిగతా అన్నీ కూడా ఒరిజినల్స్ మనకి దేనికి ఉపయోగపడదు. మన భూమి మనం ఏ విధంగా మనం ఉపయోగం చేయాలో మన చేతుల్లో ఉండదు. వాళ్ళు ఇచ్చే ఎవరైతే వాళ్ళ అధికారులు ఉన్నారో వాళ్ళే మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆమోదు చేయించుకుంటేనే మన భూమి పైన మనకి హక్కులు ఉంటాయి. మన భూమిని రేపొద్దున బ్యాంకులో లోన్ పెట్టుకోవాలన్నా, మన పిల్లలకి గిఫ్ట్గా రాయాలన్నా ఎటువంటి మనకి అవకాశాలు ఉండవు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని సరైన విధంగా ప్రజలు బుద్ధి చెప్పి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన ఎంపీ గారు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన ఎంపీ గారు తంగేళ్ల శ్రీనివాస్ గారికి జనసేన పార్టీపై గాజు గుర్తుపై తుని నియోజకవర్గంలో యనమల యనమల దివ్యశ్రీ గారికి సైకిల్ గుర్తుపై మీ అభ మీ అమూల్యమైన ఓటును వినియోగించి అఖండ మెజారిటీతో ఇద్దరిని గెలిపిస్తారని.
మరి మనకి ఆంధ్రప్రదేశ్కి ఎలక్షన్ అడవడి వచ్చింది కాబట్టి ప్రజలందరూ ఒకటే ఆలోచించాలి. ఈరోజు ఏదో జగన్ గారికి కుక్కలకి బిస్కెట్లు పాడేసినట్టుగా అందరికీ కూడా అరజ ఎర చూపించి బిస్కెట్లు పాడేస్తున్నారు తప్ప రాష్ట్రానికి ఏం చేయలేదు. ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగానే. ఏంటి ఏం చేశాడన్నది ఒకసారి ప్రశ్న వేసుకుంటే అందరికీ ఈజీగా తెలుస్తుంది. కావాలంటే పోలవరం చేశాడా, లేదంటే మన రాజధానిని ఏమైనా చేశాడా, లేదంటే ఏమైనా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఏమైనా చేశాడా, లేదంటే ఏమైనా రాష్ట్రానికి ఏమైనా ఆదాయం వచ్చే పని ఏమైనా చేశాడా, ఏం చేశాడని చెప్పేసి మన జగన్ మీరు అందరూ ఓటేయనాక నిర్ణయిస్తున్నారు. దయించి మాత్రం ఒకసారి ఆలోచించండి. జగన్కు ఓటేసేటప్పుడు మాత్రము ఏం చేశాడు? ఐదు సంవత్సరాల రాష్ట్రం నాశనం చేశాడు, ముప్పై సంవత్సరాల రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. తిరిగి రావాలంటే దీన్ని మళ్ళీ లైన్లో పెట్టాలన్నా, దీన్ని స్టడీలో పెట్టాలన్నా, రాజ్ రాష్ట్రం ఆర్థికంగా మా అభివృద్ధి చెందాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తు సైకిల్ గుర్తు, తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు మనకి ఆయన గ్లాసు గుర్తు, బీజేపీ ముగ్గురు కూడా కూటమి కింద ఏర్పాటు చేసి ప్రజల రక్షణ కోసం, దేశం రాష్ట్రం రక్షణ కోసం కూడా ఈ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ ఆలోచించి తెలుగుదేశానికి ఓటేయించి బంపర్ మెజారిటీతో నెగ్గించాలని తుని నియోజకవర్గంలో మన మినిస్టర్ గారు పాప యనమల దివ్య గారు పోటీ చేస్తున్నారు. ఆవిడ చాలా మంచి మంచి ఆవిడే, ఉత్తమరాలు. కాబట్టి అందరూ కూడా ఆవిడకి సహకరించి ఈ యొక్క ఛాన్స్ని ఇప్పించాలని చెప్పేసి ఆవిడ తరపున మేము మరీ మరీ కూడా కోరుకుంటున్నాను. దయించి ఒకసారి ఆలోచించండి, తెలుగుదేశాన్ని గెలిపించండి, రాష్ట్రాన్ని కాపాడండి. ఎంచేతంటే తెలుగుదేశాన్ని కానీ మనం కానీ రాష్ట్రాన్ని కాపాడకపోతే మళ్ళీ రాష్ట్రం అనేది కనపడదు. ఈ మధ్య కూడా కొత్త జీవో ఇచ్చాడు. ఆ జీవో ఏంటంటే భూముల గురించి ఇచ్చాడు. ఆ భూములు పట్టాలని కానీ ఆస్తులు కానీ వివరాలు కానీ అన్ని కూడా డాక్యుమెంట్స్ ఆయన దగ్గర ఉండాలట. జెరాక్స్ కాపీ మనకి ఇవ్వాలంటే అది ఆలోచించండి ప్రజలు. మీరు చిన్న పూరు గుడిసె ఉందంటే ఆ గుడిసెను కూడా లాగేసుకుంటే పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఏం లేదు, రేపు పొద్దున డూప్లికేట్ డాక్యుమెంట్ తయారు చేసి ఈ భూమి నాదని చెప్పేసి కార్యకర్తలు ఇంటి మీద పడి తన్ని మన ఆస్తి కూడా వాళ్ళు స్వాధీనం చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. దయించి మాత్రము చంద్రబాబు నాయుడు గారు ఓటేయండి, రాష్ట్రాన్ని కాపాడమని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
రేపు పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న శ్రీ యనమల దివ్య గారికి అఖండ మెజారిటీతో గెలిపించి తుని నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి అందరినీ కోరడం జరుగుతుంది. అలాగే మా జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారు టీ టైం ఉదయ్ గారికి గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి కాకినాడ పార్లమెంట్ అభివృద్ధికి సహకరిస్తారని కోరడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలందరూ విసుగెత్తిపోయి ఉన్నారు. అది మేము ప్రతి ఇంటికి తిరిగినప్పుడు మాకు వాళ్ళు వాళ్ళ పట్ల బాధలు అవన్నీ మన కరెంటు బిల్లుల రూపంలోని, ఇంటి పనుల రూపంలోని, నిత్యావసర సరుకుల రూపంలోని, ప్రతి రూపంలోని చదువుకున్న విద్యార్థికి ఉద్యోగ కల్పన లేకపోవడం ఇలాంటివన్నీ కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా సమస్యతోనే ఉంది తప్ప ఎవరు కూడా సంతృప్తి చెందిన వాళ్ళు లేరు. సంతృప్తి చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని ఆయన ఎమ్మెల్యే గారు అనుచరులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా సంతృప్తి చెందలేరు. రేపు ఇరవై నాలుగులో స్థాపించే ప్రభుత్వం తెలుగు ఉమ్మడి కూటమి ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించడం తథ్యం. ఇంట్లో ఎటువంటి మార్పు ఉండదు. రానున్న రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి. ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారి రామన్న పరిపాలన మళ్ళీ తిరగరాస్తుంది, ఇందులో ఎటువంటి డౌటు లేదు.
ర్యాలీ అనగానే ముప్పై వార్డుల నుంచి కూడా మహిళలు కానివ్వండి, ప్రతి మహిళ కూడా మా దివ్యని మేము నెగ్గించుకుంటాం మేము నెగ్గించుకుంటాం అని చెప్పి ప్రతి వాళ్ళు కూడా ఈవేళ మన పార్క్ సెంటర్కి వచ్చి ఒక పండుగ వాతావరణం సృష్టించి ప్రతి ఇంటికి కూడా మా దివ్య మా దివ్య మైలు చేస్తుంది అని చెప్పేసి ప్రతి మహిళ కోరుకుంటుంది. అలాగే ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యల కోసం కూడా ఆవిడ అవగాహన చేసుకుంది. ఈసారి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తుందని, అలాగే పదమూడవ తారీఖున పదమూడవ తారీఖు కాదు ఇప్పుడే పెట్టండి మా దివ్యంని తీసుకొస్తామని చెప్పేసి ప్రతి ఒక్క నోటు కూడా మేము ఆలకిస్తున్నాం. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా సహకరించి రేపు పదమూడవ తారీఖున అత్యధిక మెజార్టీ తీసుకొస్తారని చెప్పేసి ఈ తుని నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున.
మన ఎన్డీఏ కూటమికి అత్యధిక మెజార్టీతో నెగ్గించడానికి అందరూ ఉత్సాహం చూపిస్తున్నారు.
రాము గారు జనం అటేపు ఉన్నారు కదా.
ఈ ఉత్సాహాన్ని ఓట్లు వేసే విధానంగా మరల్చుకోవడానికి కార్యకర్తలందరూ కృషి చేయాలి. మన దివ్యమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన తునికి నూతన ఒరవడిని సృష్టించగలరని ఆశిస్తూ, ఇప్పుడు జరుగుతున్న ఈ పాలనని అంతమొందించి నూతనంగా వచ్చే గవర్నమెంట్లో అన్ని రకాల సౌకర్యాలు పొంది ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ గవర్నమెంట్ రావాలి. అందుకు అందరూ కూడా కార్యకర్తలు అత్యంత ఉత్సాహంతో కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.